ఇది గుంటూరు జిల్లాలోని గుంటూరు దగ్గరలో ఉన్న నల్లపాడు సంత అంటారు. ఇది ప్రతి శుక్రవారం కూడా జరుగుతుంది. ఇక్కడ రకరకాల కోడి పుంజులు, నాటుకోళ్ళు దొరుకుతూ ఉంటాయి. ప్రతి శుక్రవారం కొత్త కొత్త కోళ్ళు, కొత్త కొత్త పుంజులు వస్తూ ఉంటాయి. సో ఎవరికైనా సరే నాటుకోళ్ళ మీద లేదా పుంజుల మీద ఇంట్రెస్ట్ ఉండి కొనుక్కోవాలి, రకరకాల జాతులకు చెందినవి కొనుక్కోవాలనుకుంటే కనుక నల్లపాడు సంత బెస్ట్ ఆప్షన్గా చెప్పచ్చు. ఇక్కడ ప్రతి వారం కూడా కొన్ని వందల కోళ్ళు అయితే ఇక్కడికి వస్తుంటాయి, నాటుకోళ్ళు అలాగే నాటు పుంజులు కూడా. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కనుక నల్లపాడు సంతకు వెళ్ళి కొనుక్కోవచ్చు.